నమస్తే friends, welcome to my channel. ఎవరికైనా చైతు బాబు ఏం చేస్తున్నాడో అర్థమైందా?
నా ఫుల్ పోసేసి అయిపోయినాయి పని.
మీకు అర్థం కాకపోతే నేను చెప్తాను. ఆ చేతిలో ఉన్నది చాక్ అన్నమాట. అక్కడ వాడు కట్ చేసేటి కూరగాయలు. మనం ఎలా కూరగాయలు కట్ చేస్తామో అలానే వాడు బిస్కెట్ తీసుకొని చూడండి ఎట్లా కట్ చేస్తున్నాడో.
పని.
ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిండు, మళ్ళీ అవి తీసుకొని మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిండు. చైతు బాబు కొంచెం ఫన్నీ ఫన్నీ వీడియోస్ భలే చేస్తాడండి. కాకపోతే మన మొబైల్ పట్టేసరికి తీద్దామని ఫోన్ పడితే కథం తీసి పక్కన పడేస్తాడు. అస్సలు ఫోన్కి మాత్రం వాడు చేసే అల్లరి చూపించాడు. ఇంకా ఇక్కడ చైతుబాబు గారభం నా మీద ఎట్లా ఉంటుందో మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఇక్కడ నేను వట్టిగానే ఏడ్చినట్టు చేస్తుంటే వాడు చూడండి ముద్దులతో నన్ను మురిపించేస్తాడు. అంటే ముద్దు పెట్టి వాడు నన్ను కూల్ చేస్తాడు. ఇప్పుడని కాదు, ప్రతిసారి అంతే. ఒకవేళ నేను ఏడ్చినట్టు చేస్తే కథం, అలిగినట్టు చేసినా అట్లా ముద్దు పెట్టేసి నా తల తీసి వాని చెస్ట్ పైన ఇట్లా దగ్గరకు అనుకొని ఇట్లా నా తలపైన జోగొట్టినట్టు కొడతాడు. భలే అనిపిస్తుంది. ఇక ఇంతకు మీ అందరికీ వన్ టూలు వచ్చా అండి? మా చైతు బాబుకైతే పర్ఫెక్ట్ వన్ టూలు వస్తాయి, ఒకసారి వినండి. వన్ వన్ చెప్పు. వన్ వన్ రా, త్రీ కాదు వన్. అరే వన్ చెప్పు. సరే టూ చెప్పు. త్రీ కాదు వన్. వన్ త్రీ కాదు వన్. బ్రష్ చేయమని చెప్తే ఎంత క్యూట్గా బ్రష్ చేస్తున్నాడో చూడండి. ఇంకా ఇక్కడ ఖాళీ స్ప్రే డబ్బా అండి, పడేయడానికి కోసమని నేను పక్కకు పెడితే వాడు తీసుకొని మేము స్ప్రే చేసుకునేటప్పుడు చూస్తాడు కదా, అట్లా వాడు స్ప్రే చేసుకుంటాడు. కొంచెం గట్టిగా కొప్పడ్డా తీసి బయట పడేసాయని తీసి అక్కడ పెట్టిండు. వాని ఫేస్ చూడండి ఎట్లా పెట్టిండో. చైతు బాబు బాగా అంటే బాగా ఫన్నీగా చేస్తాడండి, కానీ బాగా స్ట్రాంగ్ అబ్బాయి.
అయిందా?
నిజంగా నేను చాలా హ్యాపీ, చాలా అదృష్టం అని అనుకుంటాను. చూసారు కదా, వన్ టూలు చెప్పమంటే మనం వన్ చెప్తే వాడు త్రీ చెప్తాడు, మనం త్రీ అంటే వాడు ఫైవ్ అంటాడు, లేదా మనం టూ అంటే వాడు ఫోర్ అంటాడు.
చైతు పడతా పడతావు.
ఏబిసిలు కూడా అంతే, మనం ఏ అంటే వాడు సి అంటాడు, మనం సి అంటే వాడు ఈ అంటాడు. ఇట్లా అంతా ఆపోజిట్ ఆపోజిటే చెప్తా ఉంటాడు.
అర్రే అరే గుండు దెబ్బ తాకుతుంది డాడీ.
అన్నట్టు మర్చిపోయినా చైతుబాబుని మెల్లిమెల్లిగా స్కూల్కి అయితే పంపిస్తున్నా.
చైతు దెబ్బ తాకుతుంది చైతు.
ఇంత తొందరగా స్కూల్ ఎందుకు, అల్లరి స్కూల్ డేస్ లైఫ్ ఇప్పుడే బిజీ బిజీ ఎందుకు అని కూడా కొందరు అంటారు.
అబ్బా పడుకున్నావా? అరే జోచ్చా చైతు నిద్రపోయిండు.
కానీ నాకు జాబ్ వల్ల చాలా ఇబ్బంది అవుతున్నది.
జోచ్చు పాట పాడతావా
ఇంటి దగ్గర పట్టుకునే వాళ్ళు ఎవరు లేక వాడిని తీసుకొని వెళ్తే నాకు అక్కడ వర్క్ చేసుకొని ఇవ్వడం లేదు.
చైతు?
అందుకు తప్పని పరిస్థితులు అయితే వాడిని స్కూల్లో వేయాల్సి వచ్చింది.
చైతు
కొంచెం కొంచెంగా అలవాటు అవుతాడేమో అనేసి.
చైతు
మరీ అంత స్ట్రిక్ట్గా ఖచ్చితంగా వెళ్ళాలి, ఫోర్ వరకు సిక్స్ వరకు ఉండాలి, ఈవినింగ్ వరకు ఉండాలని కాదు.
చైతు
నాకు వీలైన టైంను బట్టి నేను మళ్ళీ వాని దగ్గరికి వచ్చి తీసుకొచ్చుకొని కాసేపు ఇంట్లో ఉంచుకొని మళ్ళీ నా లంచ్ టైంని వానితో కేటాయించేసుకుంటా.
చైతు చైతు ఏం చేస్తానో చెప్పు చైతు. ఎటుపోతావు చైతు?
ఇంట్లో పట్టుకునే వాళ్ళు ఉంటే మనకి ప్రాబ్లం ఉండదు.
చైతన్య డాడీ
దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు మనం స్కూల్లో వేయక వేయకపోయినా బాగుంటుంది.
బజ్జున్. అర్రే మూతి తుడుచుకో, మూతి తుడుచుకో,
కానీ ఇప్పుడు ప్రస్తుతానికి పట్టుకునే వాళ్ళు లేక నా డ్యూటీకి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
మొహం తుడుచుకో.
అందుకోసమనే స్కూల్కి అయితే పంపిద్దాం అనుకుంటున్నాం.
అబ్బా
నెక్స్ట్ వీడియో స్కూల్లో వస్తుందేమో చూద్దాం.
అరే బజ్జున్నాడు.
ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ పంపించిన, మధ్యలో cold అవ్వడం వల్ల మళ్ళీ డ్రాప్ అయిపోయిండు.
Good morning Chaitu, good morning Chaitu.
కానీ వాడు వచ్చి ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు కూడా నేను స్కూల్కి వెళ్ళలేదు.
కింద పడతావు, దెబ్బ తగ్గుతుంది. ఏమైంది? అయిపోయింది ఇక. ఏమద్దే?
పాప ఉండే ఆ రోజు.
అయిపోయిందా?
నాకు ఏదో అర్జెంట్ మీటింగ్ ఉండి నేను మీటింగ్కి వెళ్ళాల్సి వచ్చింది.
ఏమైపోయింది?
ఆ రోజు చూడాలి వాని ఏడుపు.
అలోనా? వద్దా?
టీచర్ చేతి పట్టుకొని వచ్చుకుంటా ఏడుస్తున్నాడు, గేటు వైపు వచ్చుకుంటా.
వద్దా? కింద పడ్డాయా?
మస్తు బాధ అనిపించింది.
నువ్వే పడేసినావా?
నేను వెళ్ళలేదు, పాప వెళ్ళింది.
మరి నీకు దెబ్బలు కావాలా?
ఆ వీడియో అయితే మీకు తొందరలో పంపి చూపిస్తానండి, అప్లోడ్ చేసి.
పడతావు, కింద పడతావు. చూడు, చూడకు, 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 కింద పడతావు.
చైతు బాబు ఫ్యూచర్ చాలా బాగుండాలని అయితే మీరు అందరూ ఆశీర్వదించండి. వాడు హ్యాపీగా ఉండాలి. నాతో పాటు మీరందరూ కూడా కోరుకోండి.
రామా,
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆగా, నాన్న షో చేస్తాడా?